కార్యకర్తలు చాలామంది ఉన్నారు. ఒకసారి వాళ్ళ నోటి నుంచే విందాము. 2500కి వాళ్ళకి వస్తున్నాయా? 500కి గ్యాస్ సిలిండర్ telangana లో congress గవర్నమెంట్ ఇస్తుందా ఇస్తలేదో ఒకసారి మాట్లాడదాము. అక్క నమస్తే. అక్క అక్క చెప్పండి, telangana లో congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి మహిళకి 2500 ఇస్తున్నాము, 500కి గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాము, పెన్షన్లు ఇస్తున్నాము అని చెప్పేసి విజయోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది.
నమస్తే.
సో మీకు వస్తుందా 2500?
లేదమ్మా, నాకే కాదు ఎవరు కూడా 2500 రావట్లేదు. ఉత్తగా మాటలేదో గెలుస్తామనేసి చెప్పిండు ఆయనే. అది గెలవడానికే చెప్పిండు కానీ 2500 కాదు కదా, 2 రూపాయలు కూడా ఎవరికి రావట్లేవు. ఎందుకు అని అంటే ఏదో పదవిలో రావాలి కాబట్టి అప్పుడు ఏదో 2500 ఇస్తానని చెప్పిండు. అమ్మాయిలకు కూడా పాపం స్కూటీలు ఇస్తానని చెప్పి వాళ్ళకు లూటీలు చేసిన ప్రభుత్వం ఇది. అదే మహిళలకు ఇప్పుడు వృద్ధాప్య పింఛన్ కానీ ఏదైనా పింఛన్, ఆసరా పింఛన్ 4000 చేస్తానని చెప్పిండు, అది కూడా చేయలేదు. ఏది చేయడు గుంపు మేస్త్రి, ఎప్పుడు ఏది కూడా ఇయ్యడు. అందరికి ఇప్పుడు తెలిసిపోయింది. ఇప్పటికిప్పుడు kcr గారు మళ్ళీ నిలబడితే కంపల్సరీ మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే గెలుస్తుంది.
బీఆర్ఎస్ ప్రభుత్వమే గెలుస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, లీడర్స్ కావచ్చు అని మీరు అంటున్నారు. కానీ నిన్న మోదీ మాత్రం ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఆల్రెడీ telangana లో telangana ప్రజలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సఫర్ అయినారు, ఇక్కడ congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా సఫర్ అయినారు, మళ్ళీ ఎలక్షన్స్లో బీజేపీ జెండా ఎగరబోతుంది అని చెప్పేసి మోదీ అనడం జరుగుతుంది. దానికి ఏం చెప్తారు మరి?
8 మంది ఎంపీలు గెలిచి ఇక్కడ తీసుకొని వచ్చింది వాళ్ళు గుండు సున్నా. అంతకుముందు కూడా బీజేపీ ఇక్కడ ఉండి కూడా చేసింది ఏం లేదు. అక్కడ కేంద్రంలో ఉండి telangana కి ఇప్పటి వరకు రూపాయి కూడా ఇవ్వలేదు. బాపు kcr గారు గెలిచిన తర్వాత సంపాదన సృష్టించి telangana ప్రజలకు పంచిపెట్టిండు. అప్పుడు మోడీ ఇచ్చింది లేదు, ఇప్పుడు మోడీ ఇచ్చింది లేదు. telangana ప్రజలందరికీ తెలుసు కాబట్టి ఆయనే గెలిచే ఆస్కారమే లేదు. ఇప్పుడున్న ఈ congress ప్రభుత్వం కూడా మళ్ళీ గెలవదు. ఎందుకంటున్నానంటే రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తానని చేయలేదు.
ఒకవేళ రైతులకు రుణమాఫీ చేయకపోతే రైతులు ఎందుకు revanthreddy చిత్రపటానికి పాలాభిషేకం చేస్తారు మరి?
ఒకటి చెప్పనా, రైతులు revanthreddyకి ఎందుకు అభిషేకం చేస్తున్నారంటే కొంతమందికి జరగచ్చు, అందరికైతే జరగలేదు. తను ఏమన్నాడు, రైతులు అందరికీ 2 లక్షలు ఇప్పుడు అలాగెత్తుకొని వెళ్ళి తీసుకొని వస్తే ఎంబటే రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. మరి అందరు కూడా అసంతృప్తిగా ఉన్నారు కదా. ఎంతోమంది ఇక్కడ telangana భవన్లో డిస్క్ పెట్టినప్పుడు చాలామంది వచ్చి మాకు రైతు రుణమాఫీ కాలేదు అని చెప్పిండ్రు. మరి ఏదో ఆయన చెప్పించుకుంటే సరిపోతా నలుగురితోటి, telangana లో ఉన్న నలుగురు కాదు, మొత్తము యావత్ telangana రైతులు పాలాభిషేకం చేసిన రోజు కదా చెప్పుకోవాలి మనం. చేయలేదు కదా ఇప్పుడు. మరి ఆయనకు ఎవరో కొందరు ఏం పైసలు ఇచ్చిండో లేకపోతే వాళ్ళకే రుణమాఫీ మాఫీ చేసిండో వాళ్ళు congress కార్యకర్తలే కావచ్చు. మరి
సో 11 నెలలు అవుతుంది telangana లో congress గవర్నమెంట్ వచ్చి, ఇప్పుడు విజయోత్సవాలు కూడా జరుపుకుంటున్నారు. ఎట్లా చూస్తారు వీటిని మరి?
ఇక మంచి మాటలలో అంటే నేను అమ్మాయి అని చెప్పలేను. ఏం గడ్డి పీకిండని విజయోత్సవాలు జరుపుకోవాలి. బాపు kcr గారు ఉన్నప్పుడు 10 సంవత్సరాలు ఎంతో చక్కగా పాలించిండ్రు telangana ను. అది బంగారు అక్షరాలతోటి మనం రాసుకోవచ్చు ఆ హయాంని. కానీ ఇప్పుడున్న గుంపు మేస్త్రి
మీకు రావట్లేదా 500కి గ్యాస్ సిలిండర్?
500 కాదు కదా, నేను ఫస్ట్ నుంచి తీసుకుని 1150కే నాకు సిలిండర్ వస్తుంది. ఎవ్వరు కూడా గ్యాస్ సిలిండర్ రావట్లేదు, 1100కే వస్తుంది. ఏదో సబ్సిడీ పైసలు అని 40 రూపాయలు పడతానే అంతేగాని ఈ 500 సిలిండర్ అని చెప్పి అది చెప్పి ఇది చెప్పి చెప్పిండు. ఏ ఒక్కరికి కూడా ఏ పథకం కూడా కరెంటు బిల్ అన్నాడు అందరికీ జీరో అని, ఎవ్వరికి రావట్లేదు. 500 సిలిండర్ అన్నాడు, అది కూడా రావట్లేడు. ఈ 2500 రూపాయలు అన్నాడా, అది రావట్లేదు. 4000 పెన్షన్ రావట్లేదు, తులం బంగారం రావట్లేదు, స్కూటీలు కూడా రాలేదు ఇప్పటి వరకు. revanthreddy ఒక బస్సు ఫ్రీ పెట్టిండు, పోండి అమ్మ ఎక్కండి, హస్బెండ్స్ తోటి గొడవ పెట్టుకున్నప్పుడు బస్సులు ఎక్కి ఆ కోపం తీసుకొని అందరు తన్నుకొని చావండి అని పెట్టిండు. అంతే తప్ప ఇక్కడ ఏం లేదు చేసింది ఆయన.
ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ revanthreddy పాలన, ఆయన మాట తీరు కావచ్చు?
ఆయన మాట తీరు ఎట్లున్నదంటే అక్కడ తొండలు ఇడుస్తా, ఇక్కడ తొండలు ఇడుస్తా, అది చేస్తా ఇది చేస్తా ఏదో పీకుతా అని చెప్తాడు. కానీ ఆయన ఏం పీకలేడు. ఆయన అన్ని మాటలే. ఇక్కడ ఉన్నది బాపు kcr గారి సైన్యం. బాపు kcr గారు telangana లో ఉన్నంత వరకు ఎట్లకన్నా మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. బాపు kcr గారి పాలనను ఇప్పటివరకు ఎవ్వరు మర్చిపోలేదు, మర్చిపోరు కూడా. ఎందుకంటే 10 సంవత్సరాలు పరిపాలించిన బాపు kcr గారి పాలన అదో అద్భుతము. ఇప్పుడున్న పాలన మళ్ళీ పిల్లలు స్కూళ్ళలో ఊరేసుకొని చచ్చిపోతారు. ఇప్పటి వరకు 42 మంది కలుషితాహారం తిని పిల్లలు చనిపోయినరు. మరి దీనికి బాధ్యత ఎవరు? మన revanthreddy కదా. అట్లాంటప్పుడు ఎప్పుడన్నా స్పందించిండా?
కానీ revanthreddy మాత్రం పెళ్లిలో బిజీగా ఉన్నట్టుండు.
ఆయన అన్నిట్లో బిజీగానే ఉంటాడు. ఎక్కినప్పటి నుండి వెళ్ళి ఆయన ఇంటి అల్లుడు కోసం బిజీగా ఉన్నాడు, వాళ్ళ అక్క హస్బెండ్ కోసం ఫార్మా కంపెనీల లంబడోళ్ళని పాపం వాళ్ళని కొట్టి కొట్టి నానా అవస్థలు పెట్టిండు, అక్కడ బిజీగా ఉన్నాడు. ఢిల్లీ పోయి సోనియమ్మని కలిసి రావడానికి పాపం అక్కడ బిజీగా ఉన్నాడు. పొద్దున్న లేవగానే సాయంత్రం నుంచి వెళ్ళి ఎప్పుడు పిలుపు వస్తే ఢిల్లీకి పోదామంటాడు. కానీ ఇక్కడ కష్టపడే రైతులు కానీ విద్యార్థులు కానీ వేరే పేద కుటుంబాల గురించి పట్టించుకోరు. హైడ్రా తీసుకొని వచ్చి పాపం వల్ల కట్టుకున్న ఇల్లులు కూలగొట్టి ఎంత అవస్థ పెట్టిండు. వాళ్ళు నడి రోడ్డు పైన అయిపోయినారు పాపం. telangana భవన్కి వచ్చి పాపం జనగత గ్యారేజ్ లెక్క ktr గారిని ఆశ్రయించి అక్కడ లీగల్ సెల్.
అంటే brsparty అనేది జనతా గ్యారేజ్ అనుకోవచ్చు. ఇచ్చట అన్ని రిపేర్లు చేయబడును అంటారా?
అవును, మరి ఇప్పుడు telangana భవన్ ఒక జనతా గ్యారేజ్ లాగా ఏర్పడింది. ఇక్కడ అన్ని సమస్యలు ఇక్కడ ఏదన్నా కానీ ఇప్పుడు లగచర్లలో జరిగిన సమస్య గురించి ఇక్కడే వచ్చిండ్రు.
తర్వాత హైదరాబాద్ కూడా ఇక్కడే వచ్చిండ్రు. లీగల్ సెల్ వాళ్ళ హయాంలో పాపం వాళ్ళకి న్యాయం జరిగింది. స్టే తీసుకొని వచ్చిండ్రు 400 మందికి. వాళ్ళ ఇల్లులు పాపం వాళ్ళకు ఉన్నాయి ఇప్పుడు. అంటే ప్రతి ఒక్క దానికి ఇప్పుడు ఇక్కడ రిపేర్ చేయబడుతుంది. జనతా గ్యారేజ్ అన్నట్టు అయిపోయింది.
ఓకే. సో చూసారా ఫోటో గ్యాలరీ మొత్తం?
మేము 2001 నుంచి చూస్తున్నాం తల్లి, సారెంటన్ ఉన్నాం కాబట్టి అన్నీ తెలుస్తాయి మాకు.
అన్న, అప్పట్లో ఉద్యమం టైంలో ఎట్లుండే? ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి చాలా వరకు తెలియదు కదా, అప్పట్లో ఎట్లుంటుండే అసలు ఉద్యమం అంటే ఏంది, telangana ఎట్లా వచ్చింది అంటే ఏం చెప్తారు మీరు?
అన్నిటికీ ఒకటే కారణం kcr గారు. ఎందుకంటే ఉద్యమం అనేది ఏంది కూడా తెలియదు. చాలా ఉద్యమం అంటే ఏందనేది అసలు యాక్చువల్లీ క్వశ్చన్కు ఆన్సర్ లేని సందర్భము. ఉద్యమం ఎట్లా చేయాలనే ఆలోచన పుట్టించిందే kcr గారు. ఆ రోజు అన్ని పార్టీలకు కానీ, అన్ని మతాలకు కానీ, అన్ని కులాలకు కానీ అందరినీ కలిపి ఒక ఏకతాటిపైకి తీసుకొచ్చిన నాయకుడు గారు మన kcr గారు. వాళ్ళందరినీ తీసుకొచ్చి రోజు telangana రాష్ట్రాన్ని సాధించిన ఏకైక నాయకుడు కూడా మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి kcr గారు మాత్రం. ఇది వాస్తవానికి అయితే ఇది నిదర్శనం.
సో ఒకవైపు విజయోత్సవాలు congress గవర్నమెంట్ చేసుకుంటుంది, ఒకవైపు ఏమో దీక్ష దివాన్ అని చెప్పేసి బీఆర్ఎస్ కార్యకర్తలు చేసుకుంటున్నారు. డిఫరెన్స్ ఏమనిపిస్తుంది రెండింటికి?
telangana సాధించిన వాళ్ళం కాబట్టి కాలర్ ఎగరేసుకొని చెప్తున్నాం, దమ్మున్న నాయకుడు kcr అని చెప్తున్నాం. విజయోత్సవాలు వచ్చిన 100 రోజుల్లో ఏం పని చేసినా ఒకసారి చూపిరా సన్యాసి అంటే వాడు ఏం చూపించలేడు, వాడి నుంచి ఏం కాదు. అవసరమైతే ఈరోజు మత కల్లాలైనాయి, గిరిజనులపైన దాడి జరిగింది, ఇలాంటివన్నీ పనికిరాని పనులు చేసేది congress ప్రభుత్వం తప్ప ఈరోజు ఇలాంటి పనికిరాని ఆలోచనలు, చెత్త ఆలోచనలు, చెత్త ప్రభుత్వము ఈరోజు గిరిజనులపైన దాడి చేయడం అనేది సిగ్గుచేటు విషయం. ఎందుకంటే ఫార్మా కంపెనీ అని చెప్పి వాళ్ళపైన దాడి చేసి వాళ్ళపైన అక్రమ కేసులు బనాయించడం అనేది ఇవి congress ప్రభుత్వం వైఫల్యం.
అక్రమ కేసులు పెట్టడం.
అది వాస్తవానికైతే వైఫల్యం అయిపోయింది. congress ప్రభుత్వం జీవితంలో మళ్ళీ రావాలంటే కూడా వాళ్ళ తాత జేజమ్మలు దిగి రావాల్సిన సందర్భం వచ్చింది ఇప్పుడైతే.
కానీ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, నిన్న మోదీ నెక్స్ట్ టర్మ్లో telangana లో బీజేపీ గెలుస్తుంది అని చెప్పేసి నిన్న ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది. నిజంగానే నెక్స్ట్ బీజేపీ ప్రభుత్వం రాబోతుందా?
అంత సీన్ లేదు. ఎందుకు తెలుసా, వాళ్ళు ఏమిటి మీద చేస్తారు రాజకీయం? దేవుని మీద రాజకీయం చేస్తారు, హిందూ ముస్లిం మీద రాజకీయం చేస్తారు. వాళ్ళ ఆలోచన ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ ఆలోచన విధానం ఏముందంటే, గుళ్ళో మొన్న ఏదో చిన్న చిన్నగా వాళ్ళు ఎవరో తెలియదు పనికిరాని సన్యాసులు కొంతమంది చేస్తారు, వాళ్ళే చేపించచ్చు కదా, చేపించి కూడా మత కల్లాలు రేపించి మన హిందుత్వము మన హిందూ మతము అని గౌరవించాలి, మనం అనే రాజకీయ లబ్ధి కోసమని వాళ్ళు చేయొచ్చు కదా.
ఓకే.
ఆ రాజకీయం చేసినోడు ఎవరు పైకి రాలే ఇప్పటి వరకు. దేవుని మీద రాజకీయం ఎప్పుడు చేయకూడదు, అన్ని మతాలను కలుపుకొని రాజకీయం చేయాలి.
ఓకే.
మతం అంటే ఎట్లుండాలి, అందరూ గంగా యమున జమున లాగా అందరూ కలిసి పాలు నీళ్ళలా కలిసిన వాళ్ళు అలాంటి రాజకీయం చేసిన రోజు మాత్రమే ఈరోజు telangana రాష్ట్రం బాగుండే. ఇలా జార్ఖండ్ తీసుకుందామండి, అలా తీసుకుంటే ఎట్లుంది పరిస్థితి అనేది మీరు అందరు గ్రహిస్తున్నారు. ఎందుకు చిచ్చు పెట్టాడు, ఉక్రెయిన్ యుద్ధం ఆపిన పెద్ద మనిషి ఎలా మరి జార్ఖండ్ యుద్ధం ఎందుకు ఆపుతలేడు, జార్ఖండ్ జరుగుతున్న దాడులను ఎందుకు ఆపుతలేడు అనేది మీరు కూడా గ్రహించాలి మీడియా వాళ్ళు.
ఓకే, ఓవరాల్గా congress గవర్నమెంట్ పైన మీ ఒపీనియన్ ఏంటి?
జీరో.
Failure government
101% failure. ఎందుకు చెప్పమంటే చెప్తారో చెప్తాను నేను, దాని కూడా ఆన్సర్ చెప్తాను. అసలు congress అనే పదానికి అది ఫెయిల్. congress అంటే స్కాములు, అవినీతి, ఆరోపణలు, పనికిరాని అన్నీ ఉన్నాయేమని ఉంటే అదే congress ప్రభుత్వం.
దేనిలో సక్సెస్ అయింది అనుకోవచ్చు మరి?
ఏమిటో సక్సెస్ కాలేదు. ఫ్రీ బస్ అని తెచ్చుకుని ఆడపిల్లలు తనుకొని చస్తున్నారు. ఆడ మహిళా సోదరులు తనుకొని చచ్చిపోతున్నారు. దానికి కారణం ఈరోజు revanthreddy కదా. బస్సులో కొట్టుకున్న పరిస్థితికి వచ్చిందంటే ఈరోజు revanthreddy ఫెయిల్యూర్ గవర్నమెంట్ కాబట్టి ఈరోజు ఆ విధంగా జరుగుతుంది.